manchu Mohan బాబుకి మంచు విష్ణుకి ప్రభాస్ హ్యాండ్ ఇచ్చారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ వారిద్దరికీ ప్రభాస్ ఏ విధంగా హ్యాండ్ ఇచ్చారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జగదేవ్ గారు, మంచు మోహన్ బాబుకి మంచు విష్ణుకి ప్రభాస్ హ్యాండ్ ఇచ్చారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏ విధంగా ప్రభాస్ గారు మంచు కుటుంబానికి హ్యాండ్ ఇచ్చారు అంటే ఏం చెప్తారు?
manchu family ఈ మధ్యన వార్తల్లో చాలా ఎక్కువగా వినిపిస్తున్న మాట. ఆఫ్ కోర్స్ అది ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, మనోజ్ గారి విషయం, మోహన్ బాబు గారి విషయం, తర్వాత ఒక రిపోర్టర్ని కొట్టడం, ఇవన్నీ మనం చూసాం. అయితే అప్పటి నుంచి కూడా ఏ అంశం తెర మీదకి వచ్చినా అది మంచు ఫ్యామిలీకి ఒక నెగిటివ్గానే ట్రోల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న కూడా మోహన్ బాబు గారికి మంచు విష్ణుకి ప్రభాస్ హ్యాండ్ ఇవ్వడం ఏంటి, ప్రభాస్ డార్లింగ్ కదా, అందరితో సఖ్యతగా ఉంటాడు కదా అని మూలాల్లోకి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఏదైతే భారీ ప్రాజెక్టు రేపు వేసవి సెలవుల్లో సమ్మర్ హాలిడేస్ రిలీజ్ అవబోతున్న కన్నప్ప సినిమాకి సంబంధించి వస్తున్న వైరల్ అవుతున్న అంశం మీరు అడిగిన ప్రశ్న, అందులో ప్రభాస్ గారు ఒక కీలక భూమిక పోషించారంట. ముందు శివుడు అన్నారు, లేదు శివుడు లేదు లేదు అక్షయ్ కుమార్ గారు దాన్ని పాత్ర పోషించారు. ఈయన మేబీ ఆ శ్రీకాళహస్తి మహాత్యం ప్రకారము అర్జునుడు శివుడు ఒక పందిని వేటాడినప్పుడు అక్కడ శివుడుగా అక్షయ్ కుమార్ ఉన్నారు కాబట్టి అర్జునుడుగా ప్రభాస్ ఏమైనా కీలక పోషించారా, లేదా కన్నప్పకి ఒక గురువుగా ఉండే స్థానంలో ఎవరైనా పోషించారా అనేది ఇంకా సస్పెన్స్. మొత్తానికి ప్రభాస్ ఉన్నారంటే అది ఇంకా యాక్చువల్గా ప్లాన్ చేసిందే పాన్ ఇండియా మూవీ కాబట్టి పాన్ ఇండియా స్థాయిలో పెద్ద పెద్ద స్టార్లను తీసుకోవడం, శరత్ కుమార్ గారిని మన తమిళనాడు నుంచి, మోహన్ బాబు గారు మంచి పాత్ర పోషించారంట, విష్ణు, ప్రభాస్ గారు, తర్వాత అక్షయ్ కుమార్ గారు బాలీవుడ్ నుంచి, హీరోయిన్లు కూడా బాలీవుడ్ హీరోయిన్లు తీసుకోవడం, ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి ప్రాజెక్టుగానే అనిపిస్తోంది. ఇది ముందు ఒక తనికెళ్ల భరణి గారు ఒక మంచి చిన్న స్టోరీ అనుకున్నారంట, దాన్ని ఈయనకి ఇవ్వడం, దీని మీద చేస్తారా అంటే అది ఒక సాఫ్ట్ క్యారెక్టర్లా చేశారు. దాన్ని ఒక బాగా అన్ని రసాలు మేళవించి ఒక కమర్షియల్గా దాన్ని విష్ణు అండ్ టీము డెవలప్ చేశారంట. మనం చూద్దాం మరి కొన్ని రోజులు స్టోరీ ఎలా ఉండబోతుందని. సో ఇప్పుడు దానికి ప్రభాస్ ఒక కీ రోల్ పోషించారు కాబట్టి ఇప్పుడు కన్నప్ప ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే రీసెంట్గా విష్ణు గారు ఒక మన జాఫర్ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా నేను చూశాను. అందులో ఓన్లీ నేను కన్నప్ప కోసం అయితే మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను మీరంటే, ఆయన అటు తిరిగి ఇటు తిరిగి మరలా ఫ్యామిలీ గురించి అడిగే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆయన చాలా సున్నితంగా తిరస్కరించారు. సార్ ఇప్పుడు నేను కన్నప్ప సినిమా ప్రమోషన్లో భాగంగానే మీకు ఇంటర్వ్యూ ఇవ్వదలుచుకున్నాను, దాని గురించి మాత్రమే అడగండి అని కూడా చెప్తున్నారు. సో అట్లా ప్రమోషన్ స్టార్ట్ చేసిన నేపథ్యంలో ప్రభాస్ గారు కూడా వస్తే, ఎంతైనా స్టార్ కదా, స్టార్ వచ్చినప్పుడు ఆ ఎలివేషన్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ప్రమోషన్స్ బాగా వెళ్తాయని. ఎందుకంటే ఆల్రెడీ రెండు వందల కోట్లు ఎంత ఖర్చు పెట్టారు ఆ సినిమాకి, రెండు వందల కోట్ల పైనే ఖర్చు అయిందంట. ఇంకా ప్రమోషన్స్కి రిలీజ్కే నాకు తెలిసి ఇంకొక ముప్పై కోట్ల వరకు ఖర్చు పెట్టే పరిస్థితి ఉందంట, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి. సో ఇప్పుడు ప్రభాస్ గారు వస్తే బాగుంటుంది అనుకున్న దానిలో ప్రభాస్ గారికి టైట్ షెడ్యూల్ ఉంది, ఫుల్ బిజీ అయిపోయారు.
ఎంత బిజీ అయిపోయారంటే వరుస రాజాసాబ్ ఒక సినిమా త్వరలో పాటు రిలీజ్ అవబోతుంది, అది కాక సలార్ టూ ఒకటి ఉంది, ఇంకా చాలా వేరే వేరే ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కల్కి టూ ఒకటి ఇప్పుడు ఆల్రెడీ షూటింగ్లో ఉన్నారంట. కల్కి టూను రాజాసాబు ప్యారల్గా చేసుకుంటూ వస్తున్నారు. ఇది అయిన వెంటనే సలార్ పెట్టాలి. ఇది కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇంకా వేరే మన తెలుగు డైరెక్టర్ కూడా పెద్ద డైరెక్టర్లతో ఎవరిదో ఉందన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. వీటన్నిటి బిజీగా ఉండడం వల్ల ఆయనకి వైపు మరోవైపు ఆయనకి పెళ్లి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎవరో భీమవరం పక్కన ఒక అమ్మాయిని చూశారు, ఆయన ఇష్టపడ్డారు, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆయనకి ఒక ఇంటివాడు కాబోతున్నాడు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ పెళ్లి వ్యవహారమే ఆయన పూర్తిగా డిసైడ్ అవ్వలేట్లేదు, ఫ్యాన్స్కి ఎక్కడ లీక్ చేయట్లేదు. ఇంక ఈ ప్రమోషన్స్లో ఎక్కడ పార్టిసిపేట్ చేయగలుగుతారు? ఈవెన్ కల్కి కూడా పూర్తి స్థాయిలో ప్రమోషన్స్ చేయలే. బాలీవుడ్లో చేశారు, మన హైదరాబాద్లో చేశారు తప్ప అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రమోషన్స్ చేసే పరిస్థితి అయితే పెట్టుకోలేదు.
అసలే ప్రభాస్ సిగ్గరి.
ఎస్ కరెక్ట్, మీరు అన్నట్టు
ఆయన సినిమాలకి ఆయనే ప్రమోషన్స్లో పాల్గొనేందుకు కొంచెం ఇబ్బంది పడతారు అనేటువంటి వార్తలు మనం చూసాం గతంలో.
ఇబ్బంది పడుతుంటాడు. అవును అవును, ఎందుకంటే ఆ డయాస్ మీద కూర్చున్న ఆయన సెంటర్లో కూర్చున్న మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకి పక్కన డైరెక్టర్గో లేదంటే మ్యూజిక్ డైరెక్టర్గో పాస్ చేసేస్తారు తప్ప ఆయన చెప్పడానికి ఇష్టపడ్డా ఆయన నవ్వేసి ఊరుకుంటాడు. మీరు అన్నట్టు కొంచెం సిగ్గుగా బిహేవ్ చేస్తాడు. అమ్మో ఏ ఇంకోటి సిగ్గు ఒకటి, మరోవైపు భయం కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు మీడియాలో ఏ చిన్న టంగ్ స్లిప్ అయ్యామా ఇంకా అది ట్రోల్స్ మీద ట్రోల్స్కి వెళ్ళిపోతుంది, రకరకాలుగా దాన్ని అర్థాలు తీసుకుంటారు. ఆ భయం కూడా ఉంటే ఉండి ఉండొచ్చు.
అంటే ఇప్పటివరకు అయితే నిజంగా వివాదాలకు దూరంగా ఉంటారు ప్రభాస్ గారు.
అవును అవును, వివాదాలకు దూరంగా ఉంటారు. బట్ అందరు ఎత్తుకొని చాలా ఫ్రెండ్లీగా ఉంటారంట. అంటే ఇండస్ట్రీ పరంగా జోవియల్గా ఉంటారు,
అందరితో జోవియల్గా ఉంటూ అందరితో కూడా కలిసిపోయేటువంటి ఒక నేచర్ ఉంటుంది ప్రభాస్ అనేటువంటి వార్తలు చూసాం.
కలిసిపోయే మనస్తత్వం. పైగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఫస్ట్ నిలబడేది ఈయనేనంట. ఫోన్ చేసి మరి డార్లింగ్ ఏంటి మీ ప్రాబ్లం చెప్పండి చెప్పి సాల్వ్ చేస్తారండి. ఎందుకంటే మొన్న జగపతిబాబు ఇంటర్వ్యూ గారు జగపతిబాబు గారి ఇంటర్వ్యూలో కూడా చూశాను, ఆయన అసలు నిజంగా డార్లింగ్ అని అంటే చాలా స్వీట్ పర్సన్, చాలా హెల్ప్గా ఉంటాడు. ఇక్కడ కూడా విష్ణువుకి విష్ణు అడగగానే నో అనలేదంట. ఎప్పుడు రావాలి, ఎక్కడ రావాలి, నువ్వేం చెప్తా నేను చేస్తాను అంత అంత మంచి మనిషి. బట్ ఈ సిగ్గరవని పక్కన పెడితే టైం షెడ్యూల్ కూడా ఉండాలి కదా. మెయిన్ విష్ణు వచ్చి విష్ణు గారు వచ్చి అంత నడిపించినా కూడా ప్రభాస్ పక్కన నిలబడితే చాలు ప్రమోషన్ హైప్కి వస్తుంది. బట్ ఆయనకి ఫుల్ టైట్ షెడ్యూల్ ఉండడం వల్ల రాలేకపోతున్నారు. దాన్ని ఈ manchu family మీద నెగిటివ్గా హ్యాండ్ ఇస్తున్న ప్రభాస్ ప్రభాస్ అసలు మంచు విష్ణుకి ప్రభాస్కి పడట్లేదు అన్నట్టుగా కూడా కొన్ని ట్రోల్స్ అవుతున్నాయి. మేబీ ఆ సందర్భంలో ప్రభాస్ రావట్లేదు కాబట్టి హ్యాండ్ ఇచ్చారు అన్నట్టుగా పోర్ట్రే అవుతుందేమో మేబీ.
ఓకే, ఏంటి కన్నప్ప సినిమా ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ కాబోతున్నాయి మరి?
అది కన్నప్ప ఈ జనవరి ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. విష్ణు గారు మెల్లమెల్లగా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్లో చాలా సీరియస్గా ఉన్నారు. సమ్మర్ హాలిడేస్లో గ్రాండ్గా రిలీజ్ చేయాలని ప్లాన్లో కూడా ఉన్నారు. ఈవెన్ అన్ని పార్ట్స్ అన్ని సీన్స్ అయిపోయినప్పటికి కూడా గెటప్ చేంజ్ చేయలేదు విష్ణు గారు కూడా, రీసెంట్గా ఇంటర్వ్యూలో కూడా చూశాను. మరోవైపు ఫ్యామిలీ ఇష్యూస్ అంటారా, అవి ఎప్పుడూ ఉండేవే. ఆయన చాలా బ్యాలెన్స్ కూడా చేస్తుంటారు. ఎందుకంటే ఈ మధ్యన ఆయన మీద కొన్ని విమర్శలు ఏంటంటే ఆయన ఇంకా ఇండియా వదిలి వెళ్ళిపోతున్నాడు, దుబాయ్లో ఫ్యామిలీ షిఫ్ట్ చేస్తున్నాడు, అక్కడే బిజినెస్ చూసుకుంటున్నాడు, ఇంకా సినిమాలు యాక్ట్ చేయడు, సినిమాలు కూడా వదిలేస్తున్నాడు, రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి. సో అవన్నీ చెక్ పెట్టడానికి ఆయన ముందు ఆయన పర్సనల్గా ప్రమోషన్ స్టార్ట్ చేశాడు, తర్వాత టీమ్గా ప్రమోషన్ స్టార్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అంటే మంచు కుటుంబం నుంచి వస్తున్నటువంటి ఒక భారీ బడ్జెట్ చిత్రం ఇది.
అవును,
దా దాదాపు ఇప్పటివరకే వంద కోట్ల పైగా ఆ సినిమాకి ఖర్చు పెట్టినట్లుగా కూడా సమాచారం బయటకు వస్తూ ఉంది.
అవును అవును
అంటే మరి వంద కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో కన్నప్ప చిత్రం తెరకెక్కించినటువంటి నేపథ్యంలో అదే స్థాయిలో ప్రమోషన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
ఉంది ఉంది.
సో prabhas గారు అంటే ఆయనకి సమయాభావం వల్ల ఈ ప్రమోషన్స్లో ఆయన పాల్గొనలేకపోవచ్చు. మరి ఆ సినిమాలో కొన్ని ముఖ్య పాత్రలు పోషించినటువంటి మోహన్ లాల్ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ అక్షయ్ కుమార్ కానివ్వండి, వాళ్ళు ప్రమోషన్స్లో కనపడేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ ఎవరు కూడా ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి అంతగా సుముఖత వ్యక్తం చేయట్లేదు. మరి కారణం సమయభావమో లేదంటే ఎందుకులే అని ఉద్దేశమో తెలియదు, లేదంటే వాళ్ళ టైట్ షెడ్యూలో తెలియదు నాకు. మోహన్ లాల్ గారు వాళ్ళైతే వచ్చే పరిస్థితి కనబట్టలేదు. మేబీ బాలీవుడ్ దగ్గరికి అక్షయ్ కుమార్ గారు ఎలాగో వస్తారు. ఇక్కడ సౌత్ దగ్గరకు వచ్చేసరికి మేబీ మోహన్ లాల్ గారు ప్రత్యక్షం అవ్వచ్చు, అంటే మేబీ కన్నడ, మలయాళం ఈ సినిమాలకి. తెలుగులో వీళ్ళకి వీలుగా చేసుకుంటారు. మీరు అన్నట్టు వంద కోట్లు ఓన్లీ ఖర్చు, ఆ క్యాస్టింగు రెమ్యునరేషన్స్ ఇంకో వంద కోట్లు ఎంతో పైన ఉంటాయి. ఎందుకంటే రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ అంటున్నారు. ఇప్పుడు దాని మీద కూడా రకరకాల విమర్శలు వస్తున్నాయి. రెండు వందల కోట్లు అంటే ఈయన ఎన్ని బ్యాంకులను తెచ్చాడు, ఏంటి, ఎలా చేశారు? ఎందుకంటే మంచు ఫ్యామిలీలోనే బిగ్గెస్ట్ భారీ బడ్జెట్ ఉన్న ప్రాజెక్ట్ ఇది. సో దీనికి మీరు అన్నట్టు సినిమా తీయడం ఎంతో ఇదో, దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళడం, రిలీజ్ చేయడం, మార్కెట్ చేసుకోవడం కూడా దానికి మించిన బిగ్గెస్ట్ టాస్క్ అది.
ఎగ్జాక్ట్లీ.
అది అందరికీ రాదు. ఒక రామ్ గోపాల్ వర్మ, ఒక రాజమౌళి లాంటి వాళ్ళకే అది బాగా వచ్చింది. మరి వీళ్ళు కూడా ఆ విధంగా నిష్ణాతులు అయ్యారా, లేదంటే జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నారా అనేది ఇంకొద్ది ఇంకొక ఫిబ్రవరి నుంచి మనకు ఒక క్లారిటీ వస్తుంది అది.
ఓకే అండి, thank you so much.